సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల పరిధి రామునిపట్ల గ్రామంలోని వెంకటాపూర్ సురేష్ కోహేడ సాహిలు అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచ్ జెర్రిపోతుల శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు పంతం శ్రీనివాస్ మాట్లాడుతూ మృతుల కుటుంబాలకి ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయ సహకారం అందజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆకుల పరశురాములు, శ్రీనివాస్, చెట్టుపల్లి భానుచందర్, మహారాష్ట్ర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సమాచారం పంపించగానే వెంటనే తలా ఒక 5,000 చొప్పున 10,000 ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈరోజు వెళ్ళి వారి కుటుంబాన్ని ఓదార్చి వారికి హరీషన్న ధైర్యాన్ని ఇస్తూ చెప్పినటువంటి మాటలు చెప్పుకుంటూ వారి చేతిలో తలా 5,000 ఇవ్వడం జరిగింది. ఇందుకు హరీషన్నకు మా గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
సురేష్, కోయడ సాయిలు ఇద్దరు చనిపోవడం వలన మేము ఎమ్మెల్యే హరీష్రావు గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఒక 10,000 ఆర్థిక సహాయం పంపిస్తే సరి 5,000 ఇచ్చి ఆదుకున్నట్టు అయింది. తలో 5,000 ఇచ్చి వాళ్ళ కుటుంబానికి కొంచెం బాసటగా ఉంటుందని అనుకుంటున్నాం. మేము ఆ మృతుల కుటుంబాలను ఎప్పటికీ సారు ఆదుకుంటాడు, ఎప్పటికీ ఎల్లవేళలా ఆర్థిక సహాయం.
సహాయ సహకారం.
ఇంతకుముందు కూడా మా ఊర్లో ఒక నలుగురు ఐదుగురు చనిపోవడం జరిగింది. వారికి కూడా తలా 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎప్పటికీ సార్ మాకు ఎన్నంటి ఉండాలని ఆశిస్తున్నాము. మరి దానికి ధన్యవాదాలు.
ఇగో ఇటువంటి.